PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావుకు సోమవారం క్రోసూరులోని నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు ఘన స్వాగతం పలికారు. సోమవారం ఉదయం పది గంటలకు క్రోసూరులోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయానికి చేరుకున్న మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు పార్టీ కార్యకర్తలు, నాయకులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. పార్టీ కార్యకర్తలు, నాయకులతో రానున్న రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ విధి విధానాలను ఆయన ముచ్చటించారు. కార్యకర్తలు, నాయకులు ఆత్మీయ సమావేశం అనంతరం క్రోసూరు నుండి అచ్చంపేటకు విచ్చేసిన మాజీ శాసనసభ్యులు నంబూరి శంకర్రావు అచ్చంపేటలో నూతనంగా నిర్మించిన చర్చి ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు.
తపనతోటి ఐదు సంవత్సరాలు మీతోటే ఉండా, మీ దగ్గరే ఉండా, ప్రతి ఊరు వచ్చా, ప్రతి ఊరు మరి నెలకు ఒకసారి, రెండు నెలకు రెండు నాలుగైదు సార్లు వచ్చిన గ్రామాలు కూడా ఉన్నాయి. అంత కష్టపడి మరి ఈ నియోజకవర్గం డెవలప్మెంట్ చేయడం జరిగింది. రోడ్లు కానీ, హాస్పిటల్స్ కానీ, హెల్త్ సెంటర్స్ కానీ, సచివాలయం కానీ, రైతు భరోసా కానీ, ఇవి ఒక సిస్టమ్ చేసుకొచ్చి నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకి మంచి చేయాలనే తపనతోటి మరి చేయటం జరిగింది. దాన్ని మరి కొంతమంది ప్రజలు ఇంకా ఏదో ఆశించి ఇంకా ఏదో ఎక్కువ వస్తుంది, అమలు కాని హామీలు, మరి అమ్మఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, అట్లాగే మరి యాభై సంవత్సరాలు దాటిన ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి పెన్షను, రైతు భరోసా ఇరవై వేలు, ఇట్లాగా ప్రతిదీ కూడా నిరుద్యోగ భృతి, మరి ప్రతి మహిళకి పద్దెనిమిది వేలు, ఇవన్నీ కూడా అలివిగాని హామీలు ఇచ్చి అక్కజల్లని అందరినీ కూడా మోసం చేయటం జరిగింది. సరే, ప్రభుత్వాన్ని ఇంకా తొమ్మిది నెలలే కదా గడిచింది, ఇంకా చూద్దాం. మీరందరూ కూడా మీ అందరూ ఆదరాభిమానాలు ఎప్పటికీ.